సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. మనకు స్వామిపై గల ప్రేమయే గాయత్రి. ఇరవై ఐదు ఏడు రెండు వేల ఒకటవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. గాయత్రి అనగా భజనయే. అల్పమైన సంగీతములో భగవంతుని గుణగణముల ప్రాధాన్యతను సూచించు శబ్దములతో ఆ శబ్దములనే త్వర త్వరగా పలికి ఆ శబ్దార్థములైన భగవంతుని గుణముల మీద ఆసక్తితో ఆ శబ్దముల మధ్య వచ్చు సంగీత శాస్త్రపు కసరత్తులతో గల దీర్ఘ రాగములపై దృష్టి లేక పాడు నారదీయ పద్ధతినే గానము, భజన, కీర్తన అందురు. ఇట్లు ఋషులును వారి మాతృభాష అయిన సంస్కృతములో భజన చేసిరి. దానినే సామవేదము అన్నారు. వేదానాం సామవేదోస్మి అని గీత. స్వామి ఇట్టి సామప్రియుడు. అయితే ఈ గానములో సంగీత ప్రేమ కాక స్వామిపై గల గుణ ప్రేమ ప్రాధాన్యతను పొందినప్పుడు ఇది గాయత్రి అగును. గాయంతం త్రాయతే అను వ్యుత్పత్తిని అనుసరించి కీర్తన చేయువానిని స్వామి రక్షించును. త్యాగరాజు, మీర, సూరదాసు మొదలగు భాగవతోత్తములందరూ సామవేదమైన నారదీయమగు ఈ కీర్తనల మార్గము ద్వారా గాయత్రిని అనుష్ఠానము చేసి తరించిన పరమ పావనులు. గాయత్రి అనగా ఒక ఛందస్సు. గాయత్రి ఛందః అని చెప్పబడి ఉన్నది గదా. ఛందస్సుతో కూడిన వాక్యమే రాగమునకు బాగుండును. ఈ ఛందస్సే ఋగ్వేదము. కావుననే సామవేదము ఋగ్వేదముపై ఆధారపడి ఉన్నది. త్రిపద గాయత్రి అన్నప్పుడు అట్టి అర్థమును త్రిపాదాశ్యామృతం దివి అను శృతితో సమన్వయించవలెను. అనగా త్రిపాదాత్మకమైన త్రిమూర్తి స్వరూపమైన శ్రీదత్త పరబ్రహ్మము గురించి ఈ కీర్తనలుండవలెను. అనగా ఏ దేవతా భజనలైనా ఆ దేవతల వేషములందు నటుడగు శ్రీదత్తుని స్ఫురణము ఉండవలెను. త్రిమూర్త్యాత్మకమైన పరబ్రహ్మము యొక్క స్ఫూర్తినే త్రిగుణములతో కూడిన జందెము సూచించును.
గుణము అనగా పోగు లేక సత్వాది గుణమనియు రెండు అర్థములున్నవి. రజోగుణ, సత్వగుణ, తమోగుణ ప్రతీకలగు బ్రహ్మ విష్ణు శివుల త్రిగుణముల ఏకీకరణమైన మూడు వేషములందునున్న పరమాత్మయగు దత్త పరబ్రహ్మమే ఇచట దేవత. సవితా దేవత అని చెప్పినప్పుడు సవిత అనగా ప్రాణి ప్రసవము చేయు బ్రహ్మదేవుడే, ఆ వేషాంతర్గతుడగు దత్తుడే. సృష్టికర్త ఎవడో అతడే సృష్టిభర్త, సృష్టిహర్త గాన బ్రహ్మదేవుడనగా ఆయన విష్ణు శివులను అనుసరించియే ఉండును. జగత్ సృష్టి స్థితిలయాత్మకమగు ఈ శక్తి స్వామి యొక్క అత్యుత్తమమైన శక్తి కావున దీనినే బ్రహ్మ లక్షణముగా వేదము ధృవీకరించినది. ఇదే బ్రహ్మోపదేశము అందురు. ఇట్లు దత్తుని వద్దకు చేరుటయే ఉప సమీపమునకు నయనము చేరుట. తత్వమును తెలియక పురుష బ్రాహ్మణులు తాము చేయునదియే గాయత్రి అని అహంకరించరాదు. పరమాత్మనుపాసింప సర్వజీవులకును అధికారము కలదు. అందరును ఆయన బిడ్డలే. అందుకే అహం బీజ ప్రదపిత అని గీతావచనము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.